తోటి వారికి చేతనైన సహాయం అందిస్తూ చేసే సామాజిక సేవను మించిన సంతృప్తి ఎందులోనూ ఉండదని ప్రముఖ అడ్వకేట్ పోకల వెంకట రామారావు అన్నారు. అందుకే ఇలా సమాజ సేవ చేసేవారితో తాము అన్ని విధాలా సహాయం సహకారాలు అందించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామని అన్నారు. బుధవారం ప్రముఖ సంఘ సేవకులు మండవ మురళీకృష్ణ సబితల వివాహ వార్షికోత్సవం సందర్భంగా శివం శరణాలయం నందు వేడుకలు నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి శివం నిత్య అన్నదాన సంచార వాహనం ద్వారా నగరంలోని పలు ప్రాంతాలలో అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా రచయిత డాక్టర్ మొగిలిదేవ మాట్లాడుతూ, నిరాదరణకు గురై ఆత్మన్యూన్యతా భావంతో బతికేదెలా అని బాధపడుతున్న దివ్యాంగులకు నేనున్నాను మీకోసం అంటూ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నెలకొల్పి లక్షల రూపాయలు తన సొంత నిధులను ఖర్చు చేసి సేవలు అందిస్తున్న మండవ మురళీకృష్ణ సబితా దంపతుల పెళ్లి రోజున అనాథ ఆకలి తీరుస్తూ చేసిన ఈ సేవా కార్యక్రమం చాలా గొప్ప కార్యమని అన్నారు. సంఘ సేవకులు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ, ఆకలిగొన్న వారికి అన్నం పెడుతూ సేవలందిస్తున్న మురళీకృష్ణను ఆదర్శంగా తీసుకొని అందరూ సేవా మార్గంలో పయనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, కొమ్మి రమణయ్య, మన్నం శేషయ్య, నాగాంజనేయులు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గారు ongole పంపించారు. ఆయన వెడ్డింగ్ డే సార్.
నేను ఏదో పిల్లలు చేసుకుంటున్నా కూడా అలా ఉంటాను కానీ ఎక్కడికి వెళ్ళను, అలవాట్లేదు.
చూద్దాం.
ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది మాత్రం వెళ్ళా.
ఇక్కడ ఉంటారా?
ఉండదు.
Wedding day,
Happy wedding day.
పెళ్లి రోజు శుభాకాంక్షలు Murali Krishna గారికి, కవిత గారికి.
happy wedding పెడతా అండి, నీకు పెడతాను.
పోనీ.
అవును, పెద్ద కరెక్ట్. కొట్టు.
చిన్న ముక్క, చిన్న ముక్క.
ఓకే నా రైట్ రా.
అన్న పెట్టు. పెద్ద ముక్క కట్ చేయండి, పెద్ద ముక్క కట్ చేయి.
దా
ఇంకో
రాను నా బాబాయ్.
ఇంకో పెద్ద ముక్క.
ఉన్నారు
సరిపోయింది.
కుంటా ముందురా. అన్నం పెట్టు. నీ ప్లేట్ ఏది బాబాయ్? పెడుతున్నావా? తిన్నావా? తింటే పో, కూర్చోపో. తిన్నవాళ్ళు ఉండమని ఉండమని చెప్తాను. తిన్నా బాబా,
దాయా ఇట్లా
నువ్వు
తీసుకుండి.
కొద్ది కొద్దిగా వేపించుకో.
దాయి.
కేసరి వద్దా? పెట్టావా?
వచ్చినట్టుందన్నా.
వచ్చి మానవత్వాన్ని మించినటువంటి దైవత్వం లేదని మన శాస్త్రంలో అన్ని చోట్ల ఉంది. ప్రార్థించే పెదవుల కన్నా చేసే సాయం మిన్న అని చెప్పి మదర్ తెరిసా గారు ఆ రోజు చెప్పున్నారు. వాటన్నిటి స్ఫూర్తితో మండవ మురళీకృష్ణ గారు సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ అని నెలకొల్పి అక్కడ ఉండేటువంటి దివ్యాంగులకి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. వారి పెళ్లి రోజు ఈ రోజున సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్టు నెలకొల్పి ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీ మండవ మురళీకృష్ణ గారు, సబితా గారి యొక్క వివాహ వార్షికోత్సవ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున శివం ఫౌండేషన్ నిత్యాన్న క్షేత్రంలో వారి పెళ్లి రోజు వేడుకలను నిర్వహించడం జరిగింది. మండవ మురళీకృష్ణ గారు ఈ సమాజానికి ఎంతో ఆదర్శవంతంగా వారి సేవలు విస్తరించి కాదు అన అనకుండా వారు ఎన్నో కార్యక్రమాలను చేస్తూ సమాజంలో మనం నెలకొల్పేటువంటి సేవే మనకి శాశ్వతంగా చిరస్థాయిగా నిలుస్తుంది అని చెప్పి ఆయన రుజువు చేశారు. వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలి. శివం ఫౌండేషన్ శరణాలయం ఇక్కడ వెంకయ్య స్వామి గుడి వీధిలో నెలకొల్పడం జరిగింది. ఇక్కడ వృద్ధులతో పాటు ప్రతిరోజు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆకలిగా ఉన్న వారికి లేదు కాదు అని చెప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆకలిని తీరుస్తున్నటువంటి శివం ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ గొల్లపూడి శ్రీహరి గారు అభినందనీయులు. వారి స్ఫూర్తిని ఆదర్శంగా సమాజం తీసుకోవాలి. మనం చేయగలిగినటువంటి సహాయం సహాయము చేతనైన మేరకు మనం అందిస్తూ వారికి కొంత సహకారం మనం అందించినా కూడా వారు చేసేటువంటి సేవలో భాగస్వాములు అవుతాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇతోధికంగా వారికి తగు విరాళాలు దాతలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈరోజు వివాహ శుభాకాంక్షలు తెలుపుతూ మండవ మురళీకృష్ణ గారికి, సబితా గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
మానవతావాది, మంచి మనసున్న మండవ మురళీకృష్ణ సవితా దంపతులకు వివాహ వార్షికోత్సవ సందర్భంగా శివం ఫౌండేషన్ నిత్య అన్నదాన కేంద్రంలో బాగా వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి వారి దంపతులకు శుభాకాంక్షలు తెలియజేయంది. శివం నిత్య అన్నదానానికి వారు ఎప్పుడూ అండగా ఉంటున్నారు. భవిష్యత్తులో కూడా వారి సహాయ సహకారాలు ఈ నిత్య అన్నదానానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ కుటుంబం బాగా మంచి స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.